Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు భారీ కీలక అప్డేట్ వచ్చింది మనకి రీసెంటే. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా డీఎస్సీ నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడా అని చెప్పేసి అనుకున్నటువంటి తరుణంలో తెలంగాణ ప్రభుత్వం మెగా డిఎస్సిలో 11,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Telangana ప్రభుత్వం భారీగా టీచర్ పోస్టుల భర్తీకి కసరత్తు చేస్తుంది. వారం 10 రోజుల్లో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. 11,000కు పైగా టీచర్ పోస్టులతో డీఎస్సీ ఇచ్చేందుకు పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ఆల్రెడీ ఇవాళే ప్రతిపాదనలు పంపించింది. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ 100కి 1000% ఉంది కనుక మొత్తానికి నోటిఫికేషన్ వచ్చాక మీరు తడబడకుండా అసలు నోటిఫికేషన్ వస్తే ఎటువంటి అప్లికేషన్ ఫారాలు ఉండాలి, మీ విద్యా అర్హతలు ఏమి ఉండాలి, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ డీఎస్సీ పాత డీఎస్సీ సిలబస్ కావచ్చు, ప్రజెంట్ ఈ డిఎస్సికి ఎటువంటి సిలబస్ అడుగుతారు, ఎగ్జామ్ సిబిటి టెస్ట్ ఉంటుందా, కంప్యూటర్ బేస్డ్ ఉంటుందా, నెగటివ్ మార్క్స్ ఏమైనా ఉంటాయా, టెట్ ఉండాలా, సెట్ ఉండాలా, టెట్ పర్సంటేజ్ ఎంత ఇస్తారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మొత్తానికి వీడియో కింద లింక్ ఇచ్చాను. మొత్తానికి మొత్తంలో మనకు కేవలం ఒక వారం 10 రోజుల్లో డీఎస్సీ నోటిఫికేషన్ మాత్రం బ్రహ్మాండంగా రిలీజ్ కాబోతుంది. అంతకంటే ముందు మీ అందరితో చిన్నగా సలహా అండి అండ్ సజెషన్ కూడా. టీచర్ ఉద్యోగాలే లక్ష్యంగా ఎదురు చూసినటువంటి నిరుద్యోగులు తప్పకుండా స్టడీ పైన కాన్సన్ట్రేషన్ చేయండి అండ్ మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ను తెలియజేయండి. అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేస్తూ కామెంట్ చేస్తూ సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.